హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మరో ఘోర రైలు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక బీహార్లోని లఖీసరాయ్ జిల్లాలోని కియోలో రైల్వే స్టేషన్ సమీపంలో గురువారం రైల్లోనే మూడు కోచ్లు మంటల్లో చిక్కుకున్నాయి. అయితే ప్రయాణికులందరినీ సురక్షితంగా తరలించినట్లు రైల్వే అధికారులు తెలిపారు. ఇక పాట్నా హౌరా మార్గంలో పాట్నా నుంచి జస్దీహ్ వెళ్తుండగా కొద్ది దూరం రైలు కియోల్ స్టేషన్కు చేరుకోబోతుండగా సాయంత్రం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు మంటలు వ్యాపించాయి. ప్రయాణికులు అలారం చైన్ లాగారు. రైలు కియోల్ స్టేషన్కు ప్రవేశించినప్పుడు మంటలు మూడు కోచ్లను చుట్టుముట్టినప్పటికీ వారు బయటకు పరిగెత్తారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఇక స్థానికులు, రైల్వే సిబ్బంది సహాయంతో అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పారు. East Central Railway Chief Public Relations Officer Saraswati Chandra మాట్లాడుతూ రైల్లో ప్రయాణిస్తున్న కొంతమంది ప్రయాణికులను తరువాత ప్రభావితం కాని కోచ్లకు తరలించి జస్దిహ్కు పంపారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలపై విచారణ జరుపుతున్నట్లు తెలిపారు. ఈ ఘటనతో ఆ మార్గంలో ఆరు రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఇదిలా ఉంటే ఇటీవల పంజాబ్ గూడ్స్ రైలు ప్రమాదానికి లోకో పైలటే కారణమని అధికారులు వెల్లడించారు. లోకో పైలట్తో సహా అసిస్టెంట్ కూడా నిద్రపోవడంతో రెడ్ సిగ్నల్ పడినా కానీ బ్రేకులు వేయలేదని నిర్ధారించారు. ఇదే విషయాన్ని వారు అంగీకరించినట్లు కూడా పేర్కొన్నారు.